రైతన్నలందరికీ నమస్కారం అన్న. నేను మీ అర్జున్. ఈరోజు మీ ముందుకు ఒక మంచి JohnDeere seventy five H P four wheel drive harvester అయితే అమ్మకానికి అయితే తెచ్చానన్న. అది కూడా డెష్మెష్ బాక్స్తో వస్తుంది. మంచి హెచ్పి గల బండి, అందులోనూ ఫోర్ వీల్ డ్రైవ్ వేరియంట్ అన్న. బండి రిలేటెడ్ పూర్తి వివరాలు, పూర్తి ఫోటోలు వీడియోలు అవుతున్నాయి. వీడియోని దయచేసి చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మాత్రం తప్పకుండా దయచేసి ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేయండి అన్న. మీ దగ్గరికి ఏమన్నా ఏమన్నా హార్వెస్టర్లు కానీ హార్వెస్టర్ల బాక్సులు కానీ అమ్మకానికి ఉన్నట్లయితే ఇక్కడ కనబడుతున్న నంబర్కి వాట్సాప్లో ఫోటోలు అయితే పంపండి. ఎటువంటి harvester ఉన్నా, harvester ఒక బాక్స్ ఉన్నా కూడా మనం స్పాట్లో అమ్మి పెడతాము. జస్ట్ మీ బండి యొక్క ఫోటోలు తీసి నంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. ఇక ఏమాత్రం వెయిట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇది వచ్చేసరికి JohnDeere five zero seven five H P harvester అని చెప్పుకోవచ్చున. సెవెంటీ ఫైవ్ డెబ్బై ఐదు హార్స్ పవర్ గల బండి అన్న. బండి వచ్చేసరికి గుడ్ కండిషన్లో అందుబాటులో అవుతుంది. అందులోనూ మంచి మోడల్ ఉన్న harvester అని చెప్పుకోవచ్చున. ఇది వచ్చేసరికి చాలా తక్కువగా నడిచిన బండి అన్న. రెండు వేల పద్దెనిమిది మోడల్ harvester అన్న. ఇది వచ్చేసరికి two thousand eighteen model harvester, అందులోనూ ఫోర్ వీల్ డ్రైవ్ వేరియంట్ అన్న. ఇది వచ్చేసరికి గమనించగలరు. అండ్ చాలా మంది రైతన్నలు ఫోర్ వీల్ డ్రైవ్ హార్వెస్టర్లు అయితే అడుగుతున్నారు. వారందరి కోసం ఇది ఒక మంచి బండి అని చెప్పుకోవచ్చు. అండ్ టైర్స్ కూడా మంచి సీల్ టైర్స్ అయితే ఉన్నాయన్న. మంచి కండిషన్లో టైర్స్ కూడా అందుబాటులో అవుతున్నాయి, రెండు వేల పద్దెనిమిది మోడల్ కాబట్టి. అండ్ రీడింగ్ విషయానికి వచ్చినట్లయితే బండి ఇప్పటి వరకు ఐదు వేల రెండు వందల గంటలు అయితే నడిచిందన్న. Five thousand two hundred hours reading అయితే ఉందన్న. నీట్ అండ్ గుడ్ కండిషన్లో బండి ఉంది. అది కూడా డెష్మెష్ బాక్స్తోని మంచి హెచ్పి గల harvester అని చెప్పుకోవచ్చు. ఇక ఈ బండి యొక్క ధర మరియు లొకేషన్ తెలుసుకునే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేసి ఛానల్ గినంగా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ప్రతిరోజు తక్కువ ధరలో మంచి కండిషన్లో ఉన్న హార్వెస్టర్లు, హార్వెస్టర్ల బాక్సులు నేరుగా రైతుల నుంచి వచ్చినాయి. రోజుకు రెండు నుంచి మూడు మీ ముందుకు బ్యాక్ టు బ్యాక్ తెస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి అన్న. ఇక ఈ బండికి ధర వచ్చేసరికి ఓనరు పదహారు లక్షల తొంభై ఐదు వేలు అయితే చెప్తుండు. మాట్లాడుకుంటే ధర కాస్త తగ్గించే అవకాశం అయితే ఉంది. ప్రైస్ వచ్చేసరికి owner sixteen lakh ninety five thousand చెప్తున్నా. Price slightly negotiable. మీరు harvester దగ్గర వెళ్ళి ఓవరాల్ కండిషన్ చెక్ చేసుకుని మాట్లాడుకుంటే పదహారు లక్షల తొంభై ఐదు వేలలో కాస్త తగ్గింపు అనేది చేయడం జరుగుతుందన్న. ఇక harvester నా ప్రజెంట్ లొకేషన్ వచ్చేసరికి ఈ harvester మనకు నాగర్ కర్నూలు జిల్లా నుంచి అమ్మకానికి అయితే వచ్చింది, Telangana state. Present harvester exact location వచ్చేసరికి కల్వకుర్తి మండలము, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ స్టేట్ అన్న. కల్వకుర్తి ఏరియాలో బండి అయితే అందుబాటులో అవుతుంది. ఇక బండి తీసుకోవాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఒక మంచి మెకానిక్ని బండి దగ్గర తీసుకువెళ్ళి బండి యొక్క ఇంజను, గేర్ బాక్సు, టైర్లు, పేపర్లు ఒకటికి రెండు సార్లు ఫుల్గా చెక్ చేసుకొని మాట్లాడుకుని harvest అయితే తీసుకున్నాను. అంతే తప్ప ఎవరు కూడా ఎవరికి కూడా ఆన్లైన్లో అడ్వాన్సులు కానీ పేమెంట్లు కానీ చేయకండి. ఏదేమున్నా బండి దగ్గర వెళ్ళి మొత్తం చెక్ చేసుకొని మాట్లాడుకొని తీసేసుకోండి. ఈ harvester ఓనర్ నెంబర్ కింద కామెంట్ బాక్స్ ఉంటుందన్న. నేరుగా ఓనర్తో మాట్లాడుకొని harvest అయితే తీసుకోవచ్చు. వీడియోలో ఎక్కడ కూడా ఓనర్ నెంబర్ అయితే ఉండదన్న. ఓనర్ నెంబర్ వచ్చేసరికి కింద కామెంట్ బాక్స్ ఉంటుంది. ఒకవేళ harvester అమ్ముడు పోయినట్లయితేనే కామెంట్ బాక్స్ నుంచి ఓనర్ నెంబర్ తీసివేయడం జరుగుతుందన్న, అది గమనించగలరు. సో దీన్ని వాటి వీడియో ఇంకొకటి లైక్ చేయకపోతే లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి.